57వ అధ్యాయము. నారదుని హితబోధన వలన నొచ్చుకొన్న నరకలోకాధిపతి అయిన యమధర్మరాజు ప్రేతపతి అనే దూతను ధనేశ్వరునకు తోడిచ్చి నరకలోకాన్నంతటినీ తిరిగి నరక భేదాలను గ్రహించుమని పంపించేవాడు. ప్రేతపతితో సహా ధనేశ్వరుడు నరలోకాలన్నింటినీ సంచరిస్తూ నరక భేదాలను గ్రహించసాగాడు. తప్తవాలూకము. మరణించిన పాపులందరూ ఇక్కడ యమదూతలచే నల్లగా కాల్చబడి ఏడుస్తూ నరక బాధలను అనుభవిస్తూ ఉంటారు. అతిథులను ఆదరించని వారు, అగ్నిని, గురువులను, గోబ్రాహ్మణులను, వేద కోవిదులను, యజమానులను కాళ్లతో తన్నిన వారు ఇక్కడ అగ్నిచే కాల్చబడుతూ ఉంటారు. దీనిని తప్తవాలూకము అంటారు. అంధతామిశ్రమము. ఇక్కడ సూది మొన వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తొలచివేస్తూ ఉంటాయి. 16 విధాలుగా పక్షుల రూపములోను జంతు రూపములలోనున్న వారిని ఇక్కడ హింసిస్తూ ఉంటారు. ఇతరుల రహస్యాలను వెల్లడించే వారందరూ పాపాత్ములై ఈ నరకలోకంలో శిక్షింపబడుతూ ఉంటారు. క్రకచము. ఇక్కడ పాపాత్ములను పలు విధములుగా అడకత్తెరలో వేసి నొక్కుతూ ఉంటారు. అడ్డముగా, నిలువుగాను, మూలలుగాను, వంకర టింకరలుగా పాపాత్ముల శరీరాల్ని కోస్తుంటారు. వారి అంగాంగాలన్నింటినీ రంపాలతో కోస్తూ శిక్షిస్తూ ఉంటారు. అసిపత్రవనం. ఈ నరకము 6 విధములుగా ఉంటుంది. ఇక్కడ పాపాత్ములందరూ వాడిన బాణములచే గుచ్చబడిన వారై, అసిపత్రాలచే శరీరాన్ని చించబడిన వారై, వారి నుండి దారులుగా కారే నెత్తురు వాసనకు తోడేళ్లచే వెంటబడి తరమబడిన వారై పారిపోవాలనుకొని పారిపోయే అవకాశం లేక పరితపిస్తూ ఉంటారు. భార్యాభర్తలను విడదీసేవారును, తల్లిదండ్రుల నుండి పిల్లలను విడదీసేవారును, ఒకరికొకరికి తగాదాలు పెట్టేవారును, బంధుత్వాలను విడగొట్టేవారును, ఇలాంటి పాపాత్ములందరూ ఈ నరకయాతనకు లోనవుతారు. కూటశాల్మలి. ఇందు 16 విధాలైన నరక బాధలు ఉంటాయి. పరస్త్రీలను కామించి చెరిచేవారు, దొంగతనం చేసేవారు, ఇతరులకు అపకారాలు చేసేవారు, ఇలాంటి పాపులు ఈ నరకయాతనకు గురి అవుతారు. దీనిని కూటశాల్మలి నరకం అంటారు. ఇంకొకటి రక్తపూలము. రక్తపూలము కులాచారాల రీత్యా తినకూడని పదార్థములు తిన్నవారును, పరులను నిందించేవారును, ఇతరులపై అంబడాలు వేసేవారు ఈ నరకయాతనను అనుభవిస్తారు. ఇక్కడ పాపాత్ములు తలక్రిందులుగా వ్రేలాడదీయబడి యమకింకరులచే శిక్షింపబడుతూ ఉంటారు.
కుంభీపాకము. ఈ కుంభీపాక నరకము ఘోరాతి ఘోరమైనది. నరక లోకాలన్నింటిలోనూ ఇది అత్యంత క్లిష్టమైనది. అత్యంత దుర్గంధభూయిష్ట పదార్థములతో నిండి ఉండి దుర్భరాగ్ని కిలలతో ఉంటుంది. దీనిని తట్టుకోవటం దుస్సాహసమే. ఇందులో పడి గిలగిలా కొట్టుకుంటూ ఉంటారు పాపాత్ములు. రౌరవము. ఇందులో పడిన పాపాత్ములు దీర్ఘకాలము నరకయాతనను అనుభవించవలసినదే. ఇది కొన్ని వేల సంవత్సరములు ఉంటుంది. మన పాపాలు రెండు విధములు. తనకు తాను చేసుకున్న పాపము, దీని అర్థపాపము అంటారు. మన ప్రమేయం లేకుండా ఇతరుల ద్వారా అంటిన పాపాన్ని శుష్క పాపమని అంటారు. ఇవి 7 రకాలుగా ఉంటాయి. అపకీర్ణము, పాంక్తేయము, మలినీకరణము, జాతిభ్రంశము, ఉపవీతకము, అతిపాతకము, మహాపాతకము. వీటన్నింటినీ పాపాత్ములు వరుసగా అనుభవించవలసినది. వీటన్నింటినీ చూపిస్తూ ధనేశ్వర, నీ అంత్యకాలమందు నీవు చేసిన సజ్జన సాంగత్యము వలన వీటన్నింటినీ అనుభవించకుండా వీక్షించే భాగ్యాన్ని పొందావు. అమిత పుణ్యం చేసినందువలన వీటిని దర్శించగలిగావు అంటూ అతనిని యక్షలోకానికి చేర్చారు. అతని పుణ్యము వలన యక్షరూపాన్ని పొందాడు. కుబేరునకు ఆప్తుడు అయ్యాడు. ధన యక్షుడు అనే పేరుతో ప్రసిద్ధి వహించాడు. త్రేతాయుగంలో విశ్వామిత్రుడు ఈ ధనయక్షుడి పేరు మీదుగానే ధనయక్ష తీర్థాన్ని ఏర్పరిచినాడు. కావున పాపములను హరించేది, దుఃఖాన్ని నివారించేది అయిన ఈ కార్తీక వ్రత ప్రభావము వలన భక్తులు తప్పక మోక్షాన్ని పొందుతారనటంలో అతిశయోక్తి లేదు అంటూ శ్రీకృష్ణుడు సత్యభామకు వివరించి చెప్పి వెళ్ళిపోయాడు. 57వ అధ్యాయం సమాప్తము.